ఎవరైనా సరే అప్పు తీసుకొని అప్పు తీర్చలేని పక్షంలో మేము సూసైడ్ చేసుకొని చచ్చిపోతాం అని చెప్పి ఆ ప్రయత్నాలు చేస్తే అది ఆగిపోదు. మీ ఎవరైతే లీగల్ హెయిర్స్ ఉన్నారో, మీ ఆస్తికి ఎట్లయితే భాగస్వామ్య పంపకాలు ఉంటాయో మీ అప్పులు కూడా వాళ్ళు ఉంటారు రేపొద్దున, గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం కూడా ఉంది. అంటే అప్పు తీసేసుకున్నాను, అప్పు తీర్చలేకపోతున్నాను, ఆ మానసిక వేదన భరించలేకపోతున్నాను, నేను సూసైడ్ చేసుకొని చచ్చిపోతాను, నా భార్య నా పిల్లల్ని రోడ్డున పడేసి పోతాం. అయితే రేపొద్దున ఆ భార్య పిల్లలు తీర్చాల్సిన అవసరం లేదనుకుంటున్నారా? తప్పనిసరిగా వాళ్ళైనా తీర్చాల్సిందే. ఎలా అయితే మీ ఆస్తిని ప్రాపర్టీని వాళ్ళు అనుభవిస్తారో మీ అప్పులను కూడా వాళ్ళ పేరు మీదగా ఉంటుంది, దాన్ని తప్పించుకునే ప్రయత్నం ఉండదు. కాబట్టి ఎవరైనా సూసైడ్ చేసుకునే ప్రయత్నం ఉంటే మాత్రం ఒక్కసారి ఈ వీడియో చూడండి, వీలైతే షేర్ చేయండి, పది మందికి షేర్ చేయండి ఈ వీడియోని. ఎందుకంటే తప్పించుకునే ప్రయత్నం అయితే ఉండదు, దానికి పరిష్కారం ఆలోచించుకోవాలి. అంతే తప్పించి తప్పించుకొని వెళ్ళిపోతే ఈరోజు కాకపోతే రేపు మీ పిల్లలు మీ పిల్లలు తీసుకొస్తుంది, మీ కొడుకో మీ కూతురో చదువుతూ మీరు ఇంతసేపు కష్టపడి మీ పిల్లల్ని చదివిన చదువులు కావచ్చు, లేకపోతే పెళ్ళి కావచ్చు, వాళ్ళ మీద కూడా ఆ భారం పడుతుంది. మీరు తాత్కాలికంగా అక్కడి నుంచి వెళ్ళిపోయినా వాళ్ళ మీద ఆ భారాన్ని మోపి వెళ్తున్నారు, ఇంకా ఎక్కువ బాధ అది. అందుకని దయచేసి ఫ్రెండ్స్, కోర్టులు ఉన్నాయి, చట్టాలు ఉన్నాయి, న్యాయాలు ఉన్నాయి. మీ మనోవేదన, మానసిక వేదన, బాధపడే తత్వం ఉండేటప్పుడు రికవరీగా మనకి కోర్టులు చాలా రకాల పరిష్కార మార్గాలు సూచించే అవకాశం ఉంది. మీరు ఒక్కసారి సంప్రదించగలిగితే, కోర్టును ఆశ్రయించగలిగితే, ఒక అడ్వకేట్ని ఆశ్రయించగలిగితే డెఫినెట్గా మీకు ఒక సరైన పరిష్కారం కూడా వచ్చే అవకాశం ఉంటుంది.